జై శ్రీమన్నారాయణ. చూడండి, డేట్లు వస్తున్నాయి మాకు. డేటు ముందు మూడు రోజులు, నాలుగు రోజులు, ఐదు రోజులు వరలక్ష్మి వ్రతానికి ఇలా మాకు ఆటంకం వచ్చేసింది. కానీ నేను చెయ్యొచ్చా లేదా, నాకైతే మనసు ఆ రోజే చేసుకోవాలని కోరికగా ఉంది ఏంటి అని మీకు చాలామందికి డౌట్లు వస్తున్నాయి కదా. నేను ఇప్పుడు చెప్పే విషయాన్ని జాగ్రత్తగా వినండి. మీకు డేట్లకి ఈ స్నానాలకి నేను కరెక్ట్గా చెప్తాను. మనకి సంసారంలో ఉండే వాళ్ళకి ఇప్పుడు అన్నీ కలుపుకుంటున్నాం. కలుపుకుంటున్నప్పుడు ఏం చేయాలి అంటే, మనము రోజు అవగానే స్నానం చేసిన తర్వాత రోజు తల స్నానం చేయండి. ఆ ఐదు రోజులు చేయండి. మీకు ఒకవేళ వరలక్ష్మి వ్రతానికి మీకు నాలుగు రోజులే అయ్యింది అనుకోండి, అంటే ముందు రోజుకి నాలుగు రోజులు, రేపు ఐదో రోజు పూజ చేసుకోవచ్చా లేదా అని చాలామందికి డౌట్ ఉందా? కానీ పూజ చేసుకోవచ్చు. ఎందుకు అంటే మనకు ఐదవ రోజు పూజ ఉదయం పూట చేయరు, సాయంత్రం పూట చేస్తారు. లేదు చేసుకు అంటే డేట్ రాకపోయిన వాళ్ళు కూడా సాయంత్రం పూట అయితేనే చాలా బేసిక్గా ఉంటుంది. ఎందుకు అంటే నైవేద్యాలన్నీ కూడా సిద్ధం చేసుకోవచ్చు, పూజకి బాగా అలంకరణ చేసుకోవచ్చు, మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు. ఎందుకంటే హడావుడి ఉండదు, ఉపవాసం చేసుకోవచ్చు. సాయంత్రం పూట అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైన సమయం కూడా. కాదండి మేము ఉపవాసం ఉండలేము, ఉదయం పూటే చేసుకోవాలి, నాకు ఐదవ రోజు ఎలాగా కుదురుతుంది, నాలుగవ రోజు ముందు రోజు ఏర్పాటు చేసుకోవాలంటే ఐదు కావాలి కదా, ఆ డౌట్ ఏం అవసరం లేదు. పూజ చేసుకోవాలి అనుకుంటే పూజకు కావలసిన సామాన్లన్నీ మనము సిద్ధం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొకటి మార్పు అని చెప్పాను కదా సాయంత్రం అని, కాదు మాకు ఉపవాసం ఉండలేము, మేము ఉదయమే చేసుకోవాలి, తిని పూజ అయితే చేసుకోకూడదు కదా అని మళ్ళీ ఆ డౌట్ ఉందా? అయితే మీరు ఉదయం పూటే పూజకి ఐదో రోజు స్నానం ఉదయం పూట లేవగానే స్నానం చేయండి. పాసి పని అంటే ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత మొత్తం అంతా పని అంతా అయిపోయిన తర్వాత స్నానం చేయండి. ఆ తర్వాత మళ్ళీ నైవేద్యాలన్నీ వండిన తర్వాత పూజకు కూర్చునే ముందుగా మళ్ళీ స్నానం చేయండి. ఆరో స్నానం అది అయిపోతుంది. ఆరో రోజు ఐదో ఆరో స్నానం కింద మీరు మనస్ఫూర్తిగా మనసుకు చెప్పుకోండి. అంతేకాని ఆరో రోజు అంటే రోజు మొత్తం పూర్తి అవ్వాల్సిన పని లేదండి. మీరు అలా చేసుకున్న ఆరో స్నానం కిందకే వస్తుంది. మీరు మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకోవచ్చు. ఆ రోజు ఉదయం పూటే రెండు సార్లు రెండు సార్లు స్నానం చేయండి. ఉదయం పూట మీరు అన్ని పూజ అన్నీ లేవగానే చేసేసి అన్ని సిద్ధం చేసుకుంటారు కదా, ఇల్లు అంత పాసి అంత. మళ్ళీ పూజకు మీరు నైవేద్యాలన్నీ వండుకున్న తర్వాత మళ్ళీ పూజ చేసే ముందుగా ఒక్కసారి మీరు స్నానం చేసినట్టయితే అదంతా శుద్ధి అయిపోతుంది అనమాట. మీకు ఏది కూడా ముందు రోజు నుంచే స్నానం చేస్తున్నారు కాబట్టి ఇంట్లో కలుపుకునే వాళ్ళకు కూడా చెప్తున్నానండి నేను, మీరు అయిన దగ్గర నుంచి ఇంట్లో కలుపుకునే వాళ్ళు అయిన దగ్గర నుంచి తలస్నానం చేయండి. ఆ నాలుగు రోజులైతే నాలుగు రోజులు చేయండి. ఎందుకంటే అది మనకి ఇక తలస్నానం చేసామంటే అది ఇక మీకు అంటు కిందకి రాదు. ఇక రోజు తలస్నానం చేసేసేయండి. సాయంత్రం పూట ఆయిల్ పెట్టుకోండి, అంత ఉండలేని వాళ్ళు ఉదయం పూట తలస్నానం అనేది చేసేసుకోండి. మీకు ఏ అంటుకున్నా కూడా అది అంటు కిందకి రాదు. కానీ బీరువాలకి వాటికి దూరంగా ఉండాలి. బీరువా తలుపులకి అంటుకోకుండా, కొత్త బట్టలు అంటుకోకుండా మనం ఇంట్లో కూడా పసుపు డబ్బాలు రెండు వేరువేరుగా పెట్టుకొని చేసుకోవచ్చు ఇలాగా. మరి అందరికీ కుదరదు కదండి విడిగా ఉండాలంటే. కొంతమందికి ఏం చేస్తారంటే ఇదివరకు బయట పై పొయ్యిలు ఉండేవి. అన్ని పిల్లలు అందిస్తూ ఉంటే వంట చేసి లోపల పెట్టేసి వాళ్ళకి అన్నం అక్కడ వరకు పెట్టుకొని తినేసి ఊరుకునేవాళ్ళు. ఇవన్నీ అంటుకోకుండా మూడు రోజులే కదా, నాలుగో రోజు స్నానం చేసి వెళ్ళిపోయేవాళ్ళు. అవన్నీ జరిగిపోతూ ఉండేవి. కానీ ఇప్పుడు అలా కాదు. పిల్లలు అందుబాటులో ఉండరు, ట్యూషన్లో పంపించాలి, పిల్లలు వంగే పరిస్థితి ఉండదు, వాళ్ళకు మనకి అందించే టైం కూడా ఉండదు. కాబట్టి అన్నీ దైవాధీనం అని చెప్పి చెప్తున్నారు. కానీ అయ్యప్ప స్వాములకే కానీ నిష్ఠ మనకు అమ్మవారు, మనకు అమ్మవారికి లేనిది మనకుందా, మనకు లేనిది అమ్మవారికి ఉందా? అమ్మ మనం అందరం ఆడవాళ్ళమే కదా, అమ్మ అర్థం చేసుకోలేని పరిస్థితులు అయితే లేదు కదా. మనం మనసుకే చెప్పుకున్నాము, మన మనసుకే ఇలాగ నిబంధనలు పెట్టుకున్నామే కానీ లేకపోతే ఏం లేదు. Thank you.